ఈ అరటిపండులో పొటాషియం, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు, కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ అనేవి సమృద్ధిగా ఉండటం అనేది జరుగుతుంది. ఈ అరటిపండు అనేది శక్తిని అందిస్తుంది. అదేవిధంగా జీర్ణ వ్యవస్థని మెరుగుపరచడం అనేది జరుగుతుంది ఈ అరటిపండు. ఈ అరటిపండు అనేది గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది, రక్తపోటును కూడా నియంత్రిస్తుంది అనేది ఈ అరటిపండు. ఈ అరటిపండు మన శరీరంలో కండరాలను మెరుగుపరుస్తుంది. అదేవిధంగా మన శరీరంలోని ఎముకలు కూడా మెరుగుపరచడం అనేది బలాన్ని ఇస్తుంది కూడా ఈ అరటిపండు. మన హృదయ ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది ఈ అరటిపండు అనేది. ఈ అరటిపండు రక్త కణాలు అనేది తయారవుతాయి. అదేవిధంగా మన నాడీ వ్యవస్థకి ఆరోగ్యాన్ని కూడా ఈ అరటిపండు అనేది ఇస్తుంది. ఈ అరటిపండు అనేది మనం వాడుతూ వస్తే రోగ నిరోధక శక్తి అనేది కూడా పెరగటం అనేది జరుగుతుంది. ఈ యొక్క అరటిపండులో కొన్ని రకాల విటమిన్లు అనేవి కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈ అరటిపండులో B6 అనే విటమిన్ సమృద్ధిగా ఉంటుంది. అదేవిధంగా విటమిన్ C కూడా ఈ అరటిపండులో ఉండటం అనేది ఉంటుంది. అదేవిధంగా కొన్ని రకాల విటమిన్లు కూడా కొద్ది కొద్దిగా ఉంటాయి. అవి ఏ విటమిన్లు అంటే ఒకటి వచ్చి విటమిన్ ఏ కూడా ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది, విటమిన్ కే విటమిన్ కూడా కొద్ది కొద్దిగా ఈ అరటిపండులో ఉండటం అనేది జరుగుతుంది. ఈ అరటిపండు రక్త పీడ నియంత్రణకు సహకరించడం అనేది జరుగుతుంది. రోజుకు ఒక అరటిపండు తినడం అనేది మనకి సురక్షితము. అధికంగా కూడా అరటిపండ్లు తినకూడదు. అదేవిధంగా అరటిపండులో సహజంగానే చక్కెర స్థాయిలు అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి మధుమేహం కలవారు ఈ అరటిపండును వైద్యుల సలహా పాటించి తినడం మంచిది. అదేవిధంగా ఈ అరటిపండులో పొటాషియం అధికంగా ఉంటుంది. అరటి పండులో పొటాషియం ఉంటుంది కాబట్టి మూత్రపిండ సమస్యలు ఉండేవారికి భారం అనేది పడుతుంది. కాబట్టి కిడ్నీ సమస్యలు ఉండేవాళ్ళు ఈ అరటిపండును తగు మాత్రం తింటే ఎలాంటి సమస్యలు ఉండదు. అదేవిధంగా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు మానేయడమే మంచిది. ఎవరు కిడ్నీ సమస్యలు ఉండేవాళ్ళు మితంగా తింటే తినండి, లేదా మానేయండి. అదేవిధంగా ఈ అరటిపండు లేని ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి కడుపు ఉబ్బరం కానీ, గ్యాస్ కానీ, మలబద్ధకం కానీ మరింత ఎక్కువయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం పరిమితంగా ఈ అరటిపండు అనేది మనం తింటా ఉండాలి. అలర్జీ ఉన్నవారికి చర్మ దురద, రొమ్ము మంట, శ్వాసకోశ సమస్యలు అనేవి కూడా రావచ్చు. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారు ఖాళీ కడుపుతో తింటే అధిక క్యాలరీల సమస్య అనేది కూడా రావచ్చు. సమతుల్య ఆహారంలో భాగంగా తీసుకుంటే సమస్యలు అనేది తక్కువ వస్తాయి. అయినా కూడా వైద్యుల సలహా తీసుకోవడం అనేది చాలా మంచిది. అదేవిధంగా డయాబెటీస్ ఉన్నవారు అరటిపండును మితంగా తినాలి. రోజుకి డయాబెటీస్ ఉన్నవారు రోజుకి అరటిపండులో సగం కన్నా తక్కువగా తింటే వాళ్ళకి ఎలాంటి హాని అనేది ఉండదు. అది కూడా భోజనం తర్వాత లేదా వ్యాయామానికి ముందు తీసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా గర్భవతులు కానీ ప్రసవోత్తర మహిళలకు అరటిపండు మితంగా తినడం మంచిది. గర్భవతులు మరియు ప్రసవోత్తర మహిళలకు ఒకవేళ అలర్జీ కానీ మధుమేహం వ్యాధులు ఉంటే అరటిపండు అనేది తినడం మానేయాలి. ప్రసవోత్తర మహిళలకు పొటాషియం కారణంగా కండరాల నొప్పులు అనేది తగ్గుతాయి. అదేవిధంగా పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది. కాబట్టి అరటిపండు వివిధ రకాలైన విటమిన్లు, ఖనిజాలు, పోషక పదార్థాలు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన శరీర శక్తిని పెంచడం జరుగుతుంది. హృదయ ఆరోగ్యానికి మంచిది, జీర్ణానికి మెరుగుదల అనేది ఇస్తుంది, రక్తపోటును కూడా నియంత్రిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, అదేవిధంగా ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది, కండరాలకి బలాన్ని ఇస్తుంది, అదేవిధంగా ఎముకలకి బలాన్ని ఇస్తుంది. మూడు స్థిరత్వాన్ని కూడా పెంచడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇన్ని ప్రయోజనాలు ఈ అరటిపండులో ఉండటం అనేది జరుగుతుంది.